ఎవరైతే వ్యభిచారం చేస్తూ ఉన్నారో వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీరేమనుకుంటారంటే, మా శరీరము కామానికి బానిసైపోయింది, ఎప్పుడు కూడా కామపు కోరికనే కోరుకుంటూ ఉంటుంది, కామపు ఫీలింగ్స్నే కోరుకుంటూ ఉంటుంది. మేము ఎవరితోనైతే వ్యభిచారం చేస్తున్నామో వాళ్ళ గురించే కామపు కోరికలతో ఉంది, కామపు ఫీలింగ్స్తో ఉంది. ఇంకా మేము చూసే వారి నిమిత్తం కూడా కామపు కోరికలను కోరుకుంటూ ఉంటుంది, కామ ఫీలింగ్స్ కలిగి ఉంది. మా శరీరము కామానికి బానిసైపోయింది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. లోకజనులారా, మీ శరీరము కామానికి బానిస కాదు. దేనికి అంటే కామానికి బానిస అయ్యే విధంగా దేవుడు మీ శరీరాన్ని సృష్టించలేదు. మరి మీ శరీరంలో గుర్తిస్తున్న ఆ బలమైన కామము, ఆ బానిసాయ కామము, ఆ కామపు కోరికలు, ఫీలింగ్స్ అన్నీ కూడా మీ శరీరానికి కానే కాదు. దేవుడు మీకు మేలుకరమైన శరీరాన్ని ఇచ్చాడు. ఆ కామపు కోరికలన్నీ కూడా లోకాధికారి అయిన సాతానివే అని నేను మీకు చెప్తున్నాను.